Hey guys, మన ఛానల్లో ఉన్నటువంటి అభ్యర్థులకు ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. ఇండియన్ జాగ్రఫీ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి పన్నెండు వందల కంటే ఎక్కువ బిట్స్, ప్రీవియస్ బిట్స్, అంతేకాకుండా ఎక్స్పెక్టెడ్ బిట్స్ చాప్టర్ వైజ్గా ఉంటాయండి. కేవలం యాభై తొమ్మిది రూపాయలకే పన్నెండు వందలకు పైగా ఉన్న బిట్ బ్యాంక్ పీడిఎఫ్ అందచేయడం జరుగుతుంది. ఏ విధంగా పొందాలంటే nine zero three zero three six two eight five three అనే నంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే పే ద్వారా కానీ యాభై తొమ్మిది రూపాయలు పే చేసి ఆ స్క్రీన్ షాట్ను సేమ్ నెంబర్ వాట్సాప్కి పంపిస్తే విత్ ఇన్ వన్ అవర్లో మీకు పీడిఎఫ్ పంపడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు, మీరు కనుక RRB SSC ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వారు తప్పకుండా తీసుకోండి. Thank you.
Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈరోజు మనము RPF, RRB, SSC అన్ని ఉద్యోగాలకు ఉపయోగపడేటువంటి ఇండియన్ జాగ్రఫీ క్లాసెస్ అయితే ప్రతిరోజు ఒక క్లాస్ చూస్తున్నామండి. అందులో భాగంగా మరి ఈరోజు మనము భారతదేశము నేలలు అనేటువంటి టాపిక్ పైన ముఖ్యమైన బిట్ బ్యాంక్ అయితే చూద్దామండి. చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరైనా ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో మంచి స్కోర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? కాబట్టి రెగ్యులర్గా ఫాలో అవ్వండి, వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకే, క్వశ్చన్ నెంబర్ వన్, ఈ క్రింది వాటిలో లాటరైట్ నేల ఏర్పడడానికి ప్రధాన కారణం ఏంటి? లాటరైట్ నేల ఏర్పడడానికి ప్రధాన కారణం. ఆన్సర్ ఆప్షన్ సి అండి, కరిగించడము. ఓకేనా? కరిగించడం అనేటువంటి ప్రక్రియ ద్వారా లాటరైట్ నేలలు ఏర్పడతాయి. ఓకేనా? కరిగించడము ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. అంటే అగ్నిపర్వతాలు ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్, అందులో ఉన్నటువంటి ఖనిజాలు అదేదైతే ఓర్స్ ఉంటాయో ఐరన్ లాంటివి అవన్నీ కరిగి గడ్డకట్టుకుని పోయి ఏర్పడినటువంటి ప్రాంతాలు లాంటివండి ఈ యొక్క లాటరైట్ నేలలు. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో లోమి నేలలలోని భాగాలను గుర్తించండి. లోమి నేలల్లోని భాగాలు. ఆన్సర్ ఆప్షన్స్ అండి రెండు మరియు నాలుగు అండి. రెండేంటి? బంకమట్టి నేల మరియు సిల్ట్ నేలలను లోమి నేలల్లోని భాగాలుగా మనమైతే చెప్పుకోవచ్చు. ఇంపార్టెంట్. క్రింది వాటిలో ఏది ఉష్ణమండల రకానికి చెందిన నేల కాదు? క్రింది వాటిలో ఏది ఉష్ణమండల నేలల రకానికి చెందినది కాదు? ఆప్షన్ ఏ అండి, గోధుమ నేలలు కావండి. ఎర్ర నేలలు, ఎడారి నేలలు, నల్ల నేల అనేవి ఉష్ణమండల నేలల రకానికి చెందినవి. గోధుమ నేల ఉష్ణమండల రకానికి చెందినది కాదు. ఓకే, గమనించాలి. క్రింది వాటిని సరిపోల్చండి. చెర్నోజెమ్స్, నల్ల నేల, లాటరైట్ నేలలు, టెర్రారోసా, ఓండ్రు నేల. మరి వీటి యొక్క ముఖ్యాంశాలను మనం క్లియర్గా చూద్దామండి. చెర్నోజెమ్స్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ప్రపంచంలోనే అత్యంత ధనిక నేలలుగా వీటికి ప్రసిద్ధి అండి. ఏంటండి? ప్రపంచంలోనే అత్యంత ధనిక నేలలుగా వీటికి ప్రసిద్ధి. ఎందుకండి అంటే నీటిని ఎక్కువగా ఇవి అంటే వీటి యొక్క నేలలో అత్యధిక సారవంతము, ఖనిజ లవణాలు ఎక్కువగా ఉంటాయండి. ఓకేనా. నెక్స్ట్ నల్ల నేల, నల్ల నేలలు కాల్షియం కార్బోనేట్ సమృద్ధిగా ఉంటుందండి ఇందులో. నెక్స్ట్ లాటరైట్ నేలలు అల్యూమినియం సమ్మేళనం ఇందులో కలిగి ఉంటుంది. టెర్రారోసా నేలలు అంటే ఏంటండి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, ఇది సున్నపు రాయితో ఏర్పడినటువంటి నేలలు. ఒండ్రు నేలలు, ఇది మట్టి, ఇసుక మరియు సీల్ట్ల మిశ్రమంగా మనమైతే చెప్పుకోవచ్చు ఒండ్రు నేలలు. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఓకే, క్రింది వాటిలో రేగర్ అనే పదం ద్వారా సరైన సమాధానాన్ని గుర్తించండి. రేగర్ అంటే ఏంటండి? ఆప్షన్ ఏ దక్కన్లో కనిపించే నల్ల నేల. ఏంటండి? దక్కన్ పీఠభూమి ప్రాంతంలో కనిపించేటువంటి నల్ల రేగడి నేలనే రేగర్ అంటారు. ఓకే, రేగర్ రేగర్గా అది వాడి రేగడిగా మారిందండి. ఓకేనా, ఇంపార్టెంట్. ఈ క్రింది ఏ రకమైన నేలలు నీటిని నిలుపుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి? ఏ నేలలు నీటిని నిలుపుకునే సామర్థ్యం? ఆప్షన్ ఏ అండి, రేగూర్ నేల లేదా నల్ల రేగడి నేలలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో ఏ వాతావరణ పరిస్థితులలో లాటరైట్ నేలలు అభివృద్ధి చెందుతాయి? లాటరైట్ నేలలు ఆప్షన్ ఏ అండి, తడి ఉష్ణమండల వాతావరణంలో లాటరైట్ నేలలు అభివృద్ధి చెందుతాయి. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో నదులు తెచ్చిన సిల్ట్ నిక్షేపణ ద్వారా ఏర్పడిన నేలలను ఏమంటారు? నదులు వాటి ప్రవాహంలో తీసుకొస్తాయండి కొంచెం మంచి మెత్తటి మట్టి అండి, దాన్ని అదొక నిక్షేపణలాగా ఏర్పడుతుందండి, సిల్ట్ నిక్షేపణ. వాటిని ఏమంటారండి? ఆప్షన్ ఏ ఒండ్రు నేలలు అంటారు. ఒండ్రు మట్టితో నిండి ఉంటుంది. ఓకే, క్రింది వాటిలో ఎర్ర నేలలు దీని కారణంగా ఎరుపు రంగును అభివృద్ధి చేస్తాయి. ఎరుపు రంగు ఉండడానికి గల కారణం ఏంటండి? అందులో పురాతన స్ఫటికాకార మరియు రూపాంతర శిలలలో ఇనుము యొక్క విస్తృత వ్యాప్తి. ఏంటండి? పురాతన స్ఫటికాకార మరియు రూపాంతర శిలలతో ఏర్పడి అందులో ఏముంటుంది? ఇనుము ఉంటుంది, ఐరన్ ఆక్సైడ్ అయితే ఉంటుందండి ఆ నేలలో. అందుకే అవి మనకు ఎర్ర నేలలుగా కనిపిస్తాయి. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఏ నేలను సాగు చేయడము కష్టం? ఏ నేలను సాగు చేయడం కష్టమండి? ఇసుక నేలను సాగు చేయడము చాలా కష్టతరమైనటువంటి పని. నెక్స్ట్ వన్, ఇసుక, బంకమట్టి మరియు సిల్ట్ మిశ్రమంగా ఉండే మట్టిని ఈ క్రింది వాటిలో ఏ విధంగా పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ ఏ లోమి నేలలు అంటారండి వీటిని. ఇసుక ఉంటుంది, బంకమట్టి ఉంటుంది, సిల్ట్ల యొక్క మిశ్రమము. ఇంపార్టెంట్.
నెక్స్ట్, ఒండ్రు నేలలకు సంబంధించి ఈ క్రింది లక్షణాలలో ఏది నిజము? ఒండ్రు నేలలకు సంబంధించి క్రింది లక్షణాలలో ఏది నిజం? ఆప్షన్ బి అండి, వీటిలో సాధారణంగా భాస్వరం పుష్కలంగా ఉంటుంది, కానీ పొటాష్ అనేది తక్కువగా ఉంటుంది. వీటిలో సాధారణంగా భాస్వరం పుష్కలంగా ఉంటుంది, కానీ పొటాషియం అనేది చాలా తక్కువగా ఉండడాన్ని చూడవచ్చు. Okay, important. Next one, ప్రధాన నేల రకాల గురించి ఈ క్రింది ప్రకటనలలో తప్పుగా ఉన్నదాన్ని గుర్తించండి. ప్రధాన నేల రకాలలో చూద్దాం. ఒండ్రు నేలను దున్నడం సులభం. ఎర్ర నేలల్లో స్వభావం నత్రజని మరియు సున్నం అధికంగా ఉంటుంది. లాటరైట్ అనేది సాధారణంగా అధిక కాలానుగుణ వర్షపాతం పొందే ఉష్ణమండల ప్రాంతాల పేరు. నల్ల నేల తేమను ఎక్కువగా నిలుపుకుంటుంది మరియు దాని ఉత్పాదకతను కలిగి ఉంటుంది. తప్పుగా ఉన్నటువంటిది ఆప్షన్ బి అండి. ఎర్ర నేలలో స్వభావం నత్రజని సున్నం ఉంటుందా అండి? ఉండదండి. ఓకేనా, ఇందులో ఏముంటుంది? ఐరన్ ఉంటుంది, ఎక్కువ ఐరన్ ఆక్సైడ్లు ఉంటాయి. ఓకేనా, ఇంపార్టెంట్. క్రింది వాటిని సరిపోల్చండి. ఒండ్రు నేల, నల్ల నేలలు, ఎర్ర నేలలు, లాటరైట్ నేలలు ఏ ప్రాంతాలలో ఎక్కువగా చూడవచ్చండి వీటిని? మరి చూద్దాం. ముందుగా ఒండ్రు నేలలు ఎక్కడగా చూస్తామంటే నదీ పరివాహక ప్రాంతాలలో ఒండ్రు నేలలు ఎక్కువగా ఉంటాయి. ఓకేనా, ఆ నదుల ప్రవాహం ద్వారా తీసుకొని వస్తాయండి. ఓకే, సారవంతమైనటువంటి భూమిని మెత్తటి భూమి అండి, ఒండ్రులాగా ఉంటుంది అది. ఓకే, నది పరివాహక ప్రాంతంలో ఇసుక తీర మైదానాల్లో ఉంటాయి. నెక్స్ట్ నల్ల నేలల్లో దక్కన్ లావా ట్రస్ట్ ఉంటుందండి, Deccan lava trust. Next one, ఎర్ర నేలలో మరి పీఠభూములు అంచున ఉంటాయండి ఎర్ర నేలలు. ఓకే, నెక్స్ట్ లాటరైట్ నేలలు పీఠభూములు నేల ఎత్తైన భూమిలో మనము వీటిని చూడవచ్చు. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో ఏ నేలలు వాటి ఏర్పాటు ప్రక్రియ ఆధారంగా ఇతర వాటి నుండి భిన్నంగా ఏర్పడతాయి? ఏ నేలలండి? ఆప్షన్ డి రేగూర్ నేలలు. ఖాదర్, బంగర్, బాబర్ కంటే కూడా చాలా ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో ఇవి ఏర్పడతాయి, రేగూర్. నెక్స్ట్ వన్, ఒండ్రు మట్టికి సంబంధించి ఈ క్రింది వాటిలో ఏది నిజం? ఒండ్రు మట్టి. ఆప్షన్ సి అంటే ఒకటి రెండు నాలుగు సరైనవి. ఒకటేంటి? సాధారణంగా నది పరివాహక ప్రాంతాలకు పరిమితమై ఉంటాయి. నదుల ఇది నదుల ద్వారా జమ చేయబడుతుంది, అంతే కదండి, నదుల యొక్క పరివాహం ద్వారా. అండ్ నాలుగవది, ఇందులో అత్యంత సారవంతమైన నేల ఉంటుంది. ఇంపార్టెంట్. ఒకటి రెండు నాలుగు సరైనవి. మూడవది తప్పండి. Okay, next one, peaty soil ఈ క్రింది ఏ రాష్ట్రాలలో ఎచ్చట కలదు? పిటి సాయిల్ ఎక్కడ ఉంటుందండి? కేరళ రాష్ట్రంలో ఎక్కువగా చూడవచ్చండి పిటి సాయిల్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో నేల ఏర్పడడానికి అత్యంత ముఖ్యమైన అంశము ఏది?
ఆప్షన్ బి అండి, వాతావరణం అండి. ఓకే, వాతావరణమే ప్రధానమైన అంశంగా చెప్పుకోవచ్చు నేల ఏర్పడడానికి. ఓకే, నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో ఎర్ర నేలల లక్షణాల దృష్ట్యా సరికాని దానిని గుర్తించండి. ఎర్ర నేలల లక్షణాల దృష్ట్యా సరికానిది. ఆప్షన్ డి అండి, మూడు మరియు నాలుగు తప్పండి. ఎర్ర నేలలు అధిక నీటిని నిలుపుకుంటాయా? కాదు. ఎర్ర నేలల్లో నైట్రోజన్ ఉంటుందా? ఉండదు, ఐరన్ ఉంటుంది. ఓకే, ఎర్ర నేలలు పాత స్ఫటిక ఆకార మరియు రూపాంతర శిలల వాతావరణ వాతావరణం నుండి ఉద్భవించాయి. కరెక్ట్. ఎర్ర నేలల్లో ఐరన్ ఆక్సైడ్లు ఉంటాయి. కరెక్ట్. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వాటిని సరిపోల్చండి. మాల్వా పీఠభూమి, దార్వార్ పీఠభూమి, పంజాబ్ మైదానాలు, పశ్చిమ కనుమలు. మరి ఇవి ఏ ప్రాంతాలలో, ఈ ప్రాంతాలలో ఉండేటువంటి నేలల రకాలు ఏవి అని అడుగుతున్నారండి. చూద్దాం ముందుగా వన్ బై వన్. మాల్వా పీఠభూమి రేగూర్ నేలలతో ఏర్పడ్డాయండి, రేగడి. ఓకే, దాల్వార్ పీఠభూమి, మరి దాల్వార్ పీఠభూమి ఆప్షన్ టూ అండి, లాటరిక్ నేలలు. నెక్స్ట్ పంజాబ్ మైదానాలు ఒండ్రు నేలలు, పశ్చిమ కనుమలు ఎరుపు నేలలతో అయితే ఇవి ఏర్పడ్డాయి. ఓకేనా, ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో నేల కోతను తనిఖీ చేసే పద్ధతులు ఏవి? నేల కోతను. ఆన్సర్ ఆప్షన్ డి, అన్నీ కూడా సరైనవే అండి. స్ట్రిప్ క్రాపింగ్, కాంటూర్ దున్నడము, నీటిపారుదల మరియు ఎరువుల వాడకము, టెర్రస్ వ్యవసాయం, ఇవన్నీ కూడా నేల కోతను తగ్గించవచ్చండి. వీటి ద్వారా మృత్తిక క్రమక్షయాన్ని కూడా తగ్గించవచ్చు. ఈ క్రింది ఏ మార్గాలలో నేలను సంరక్షించవచ్చు? ఏ మార్గాలండి? సో కౌంటూర్ దున్నడము, టెర్రసింగ్ అండ్ పంట భ్రమణము, అంటే పంటను ఒక పంట తర్వాత మరొక పంటను పంట మార్పిడి అన్నట్లు. పోడు సాగు కాదండి, ఇది తప్పు. ఓకేనా, మిగతావన్నీ సరైనవే. నెక్స్ట్, ఉత్తర భారతదేశం, బీహార్ పీఠభూమి మరియు ఒడిస్సాలోని లోతట్టు ప్రాంతాలలో చాలా వరదలు ఈ క్రింది వాటిలో వేటితో సంబంధం కలిగి ఉంది? చాలా వరదలు రావడానికి గల కారణం ఆప్షన్ బి అండి, పర్వతీయ వర్షపాతం ఉంటుందండి ఇక్కడ. ఓకేనా, మన నైరుతి ఋతుపవనాలు నేరుగా వెళ్ళి మరి హిమాలయ పర్వతాల దగ్గర ఇక్కడ ఆగుతాయండి. ఇంత హైట్లో ఉండి అటు వెళ్ళలేవు, మళ్ళీ వెనక్కి తిరిగి ప్రయాణిస్తాయి. ఓకే, వెనక్కి తిరిగి ప్రయాణించి ఈశాన్య ఋతుపవనాలుగా మారుతాయి. ఇలా పర్వతాల దగ్గర మరి ఈ యొక్క గాలులు, చల్లటి గాలులు తిరిగి ప్రయాణించే టైంలో అక్కడ విపరీతమైన వర్షాలు కురుస్తాయండి. ఓకేనా, దాన్ని పర్వతీయ వర్షపాతం అనే పేరుతో పిలుస్తాము. Okay, important. అందుకే చిరపుంజి, మాసిన్రామ్ అనేటువంటి ప్లేసెస్లో విపరీతమైన వర్షాలు ఎప్పటికీ కురుస్తూనే ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో అటవీ భూమిని అత్యధికంగా ఆక్రమణకు గురి చేసిన జాబితాలో అగ్రస్థానంలో నిలిచిన రాష్ట్రం? ఆప్షన్ సి అండి, హర్యానా అండి. హర్యానాలో అసలు అడవులే ఉండవు. ఓకేనా? నెక్స్ట్ వన్, భారతదేశంలో వాస్తవ అటవీ విస్తీర్ణంలో భౌగోళిక భూభాగం ప్రకారం ఎంత నిష్పత్తిలో ఉంది? ఆప్షన్ ఏ ఇరవై నాలుగు పాయింట్ ఆరు రెండు శాతం మాత్రమే ఉందండి. యాక్చువల్గా అయితే ముప్పై మూడు శాతం అడవులు ఉండాలి మనకి, కానీ చాలా వరకు తగ్గిపోయాయి. క్రింది వాటిలో భారతదేశంలోని అత్యంత ముఖ్యమైన వాణిజ్య అడవులు ఏవి? ఆప్షన్ బి అండి, ఉష్ణమండల ఆకురాల్చే అడవులు అండి. ఇక్కడి నుంచే మనము చాలా రకాలైనటువంటి కలపను తీసుకోవచ్చండి. ఓకేనా? ఇంపార్టెంట్. ఈ యొక్క మన గంధపు చెట్లు కావచ్చు, నెక్స్ట్ ఎర్రచందనం కావచ్చు, రోజ్ వుడ్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు ఇక్కడి నుంచే లభిస్తాయండి ఎక్కువగా. నెక్స్ట్, క్రింది జతలలో ఏది తప్పుగా ఉంది? వరద పీడిత ప్రాంతం ఉత్తర బీహార్ మైదానం, కరువు పీడిత ప్రాంతం ఒడిస్సాలోని కలహండి జిల్లా, సెస్మిక్ జోన్ హిమాలయ ప్రాంతం, కొండ చర్యలు విరుగుబడే ప్రాంతం చోటా నాగపూర్ పీఠభూమి. తప్పుగా ఉన్నది ఆప్షన్ బి అండి. చోటా నాగపూర్ పీఠభూమిలో కొండ చర్యలు ఎందుకు విరిగిపడతాయండి? పడవు. ఓకేనా? వరద పీడిత ప్రాంతం బీహార్ అండి. కోసి నది ద్వారా ఇక్కడ చాలా వరదలు వస్తాయి. కరువు పీడిత ప్రాంతం ఒడిస్సాలోని కలహండి. సెస్మిక్ ప్రాంతం అంటే భూకంప జోను హిమాలయ ప్రాంతం అత్యధికంగా భూకంపాలు వస్తూ ఉంటాయి. నెక్స్ట్ వన్, భారతదేశంలో గల నేలల స్వభావం దృష్ట్యా ఈ క్రింది వాటిలో అవరోహణ క్రమంలో అమర్చండి. అంటే ఏ నేలలు ఎక్కువగా ఉన్నాయి, ఏ నేలలు తక్కువగా ఉన్నాయని అర్థం. ముందుగా భారతదేశంలో ఎర్ర నేలలు అత్యధికంగా ఉంటాయండి. తర్వాత ఒండ్రు నేలలు అత్యధికంగా ఉంటాయి. ఇది నెంబర్ వన్, ఇది నెంబర్ టూ ప్లేస్. అండ్ ఎర్ర నల్ల నేలలు నెంబర్ త్రీలో ఉంటాయి, లాటరైట్ నెంబర్ ఫోర్లో అయితే ఉంటాయి వరుస క్రమంలో. ఓకే, నెక్స్ట్ వన్, భారతదేశంలోని నేలల గురించి ఈ క్రింది ప్రకటనలను పరిగణించండి. భారతదేశంలోని నేలల గురించి. ఓకేనా? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి, ఒకటి మూడు నాలుగు. ఓకేనా? ఒకటి మూడు నాలుగు సరైనవిగా చెప్పుకోవచ్చండి. ఒకటి మూడు నాలుగు చూద్దాం. సంవత్సరంలో అత్యధిక వర్షాలు, అధిక ఉష్ణోగ్రతలు హ్యూమస్ ఏర్పడడాన్ని ఆలస్యం చేస్తాయి. సంవత్సరంలో అధిక ఉష్ణోగ్రతలు ఏం చేస్తాయి? హ్యూమస్ ఏర్పడడాన్ని ఆలస్యం చేస్తాయి. కరెక్ట్. బాసాల్టులోని టైటానియం లవణాలు భారతీయ పీఠభూమిలోని నేలలకు నలుపు రంగునిస్తాయి. ఎర్ర నేలలు భారత పీఠభూమి పరదీయ ప్రాంతాలకు పరిమితమై ఉంటాయి. ఓకేనా? మూడు కూడా సరి అయినవే. ఓకే, నెక్స్ట్, భారతదేశంలోని ఎర్ర నేలలకు సంబంధించి క్రింది ప్రకటనలలో సరి అయినవి. ఎర్ర నేలలకు సంబంధించి ఆన్సర్ ఆప్షన్ బి అంటే ఒకటి మరియు మూడు సరైనవి. ఫెర్రిక్ ఆక్సైడ్ మోతాదు కారణంగా నేల రంగు ఎరుపుగా ఉంటుంది. అండ్ ఇవి పోరస్ మరియు ఫ్రైబుల్ స్ట్రక్చర్ని కలిగి ఉంటాయి. ఇంపార్టెంట్.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఈ క్రింది వాటిలో దేశంలో అవనాళిక క్రమక్షయము ఎక్కువగా గల ప్రాంతాలు ఏంటి? అవనాళిక వేలు ఆకారంలో మట్టి అనేది కొట్టుకుపోతుందండి నేల. ఓకేనా? ఎక్కడ ఉంటుంది ఎక్కువగా ఇది? Option A and B, Yamuna నది లోయ ప్రాంతం, చంబల్ నది లోయ ప్రాంతంలో ఎక్కువగా మనం చూడవచ్చండి అవనాళిక క్రమక్షయము. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వాటిలో నేల తేమను నిలుపుకోవడం వల్ల ఏ మట్టిని తక్కువ నీటిపారుదల అవసరము? ఏ మట్టికి అవసరం అండి? ఏ నేలలకు అవసరము? తేమను అత్యధికంగా నిలుపుకుంటాయి నేలలు ఏంటండి? నల్ల రేగడి నేలలు. ఇంపార్టెంట్. నెక్స్ట్, భారతదేశంలోని నల్ల రేగడి నేల గురించి ఈ క్రింది ప్రకటనలను పరిగణించండి. భారతదేశంలోని నల్ల రేగడి నేల గురించి ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, కేవలం ఒకటి మాత్రమే. నల్ల రేగడి నేల తడిగా ఉన్నప్పుడు జిగటగా మారుతుంది అనేది సరైనది. ఓకేనా, ఇంపార్టెంట్. క్రింది వాటిలో లవణీయత నేలలు అంటే క్షార నేలలు ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నాయి? క్షార నేలలు ఆప్షన్ బి అండి, పంజాబ్లో మనం ఎక్కువగా చూడవచ్చు. క్రింది వాటిలో గంగా మైదానంలో నదుల ఒడ్డున కనిపించే ఒండ్రు మట్టిని ఏ విధంగా పిలుస్తారు? ఒండ్రు మట్టి అండి, గంగా నది పరివాహక ప్రాంతంలో. ఓకేనా, ఏమంటారు? ఖాదర్ అంటారండి. ఈ యొక్క ఒండ్రు మట్టిని ఏమంటారు? ఖాదర్. ఇంపార్టెంట్. క్రింది వాటిలో ఖాదర్ అనే పదానికి సరైన అర్థము ఖాదర్. ఈ యొక్క గంగా నది వల్ల ఏర్పడినటువంటి ఒండ్రు మట్టిని ఖాదర్ అంటారు. ఓకేనా, మరి దీనికి మరొక పేరేంటి? కొత్త ఒండ్రు నేలలు. ఓకేనా, ఖాదర్ అంటే ఏంటండి? కొత్త ఒండ్రు నేలలు అని అర్థం. నెక్స్ట్ వన్, క్రింది జంటలలో ఏది సరిగ్గా సరిపోలేదు? ఒండ్రు, రేగుర్, లాటరైట్, ఎరుపు మరియు పసుపు ఏ రాష్ట్రాలలో ఉంటాయండి? సో సి లాటరైట్ పంజాబ్ అనేది తప్పండి. ఓకేనా, ఒండ్రు నేలలు ఉత్తరప్రదేశ్ కరెక్ట్, రేగూర్ రేగడి మహారాష్ట్ర, ఎరుపు మరియు పసుపు ఛత్తీస్గఢ్లో ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్, భారతదేశంలోని లాటరైట్ నేలల గురించి క్రింది వాటిలో సరైనది. లాటరైట్ నేలల గురించి సరైనది కాదు, ఏంటది? ఆప్షన్ సి తప్పండి, మిగతావన్నీ సరైనవి. చూద్దాం. ఈ నేలలను మొదట బుకానస్ అధ్యయనం చేశారు. ఇవి సహేతుకమైన వర్షపాతం ఉన్న ఉష్ణమండల ప్రాంతాల యొక్క సాధారణ నేలలు. ఇవి సహ్యాద్రి మరియు తూర్పు కనుమల శిఖరాలపై బాగా అభివృద్ధి చెందినవిగా చెప్పుకోవచ్చు లాటరైట్ నేలలు. నెక్స్ట్, భారతదేశంలో ఒండ్రు నేలల గురించి క్రింది ప్రకటనలలో ఏది నిజం? ఒండ్రు నేలల గురించి ఆప్షన్ బి అంటే రెండు మరియు నాలుగు సరైనవండి. ఒండ్రు నేలలు సాధారణంగా ఇవి చాలా ఉత్పాదక నేలలు, అంటే దిగుబడి ఎక్కువగా ఇస్తాయండి. ఎందుకు? ఒండ్రు నేలలు చాలా సారవంతంగా ఉంటాయి. నెక్స్ట్, ఈ నేలల్లో చాలా వరకు నైట్రోజన్, హ్యూమస్ మరియు ఫాస్ఫరస్ లోపాన్ని కలిగి ఉంటాయి. కరెక్ట్ అండి. ఓకేనా.
నెక్స్ట్ వన్, జాబితా వన్ని జాబితా టూతో సరిపోల్చండి. నేలలు అది ఉండే రాష్ట్రము, ఒండ్రు నేలలు, నల్ల నేల లేదా రేగూర్, ఎడారి లేదా ఎర్ర నేలలు రెడ్. చూద్దాం వన్ బై వన్. ముందుగా ఒండ్రు నేలలు ఉత్తరప్రదేశ్లో కనిపిస్తాయి, నల్ల నేల మహారాష్ట్రలో కనిపిస్తుంది, ఎడారి అనేది ఎడారి నేలలు రాజస్థాన్లో ఉంటాయి, రెడ్ సాయిల్ అనేది మనకు మేఘాలయాలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, భారతదేశంలోని లాటరైట్ నేలలకు సంబంధించి ఈ క్రింది ప్రకటనలను పరిగణించండి. భారతదేశంలోని లాటరైట్ నేలలకు సంబంధించి ఆన్సర్ ఆప్షన్ సి అండి, ఒకటి మరియు నాలుగు సరైనవి. లార లాటరైట్ నేలలు సాధారణంగా ఎరుపు రంగులో ఉంటాయి. ఏం రంగు అండి? ఎరుపు రంగులో ఉంటాయి. నెక్స్ట్, ఈ నేలలో టాపియోకా మరియు జీడిపప్పు బాగా పండుతాయండి ఇక్కడ. ఓకేనా, టాపియోకా మరియు జీడిపప్పు. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన జాబితా కోడ్ను ఉపయోగించి సరైన సమాధానం చూద్దాం. వ్యవసాయ ప్రాంతము మరియు రాష్ట్రము, దోయాబ్, చార్, మైదాన్, తెరాయ్. ఎక్కడండి, ఎక్కడ పిలుస్తారు ఈ ప్రాంతాలను చూద్దాం. ముందుగా దోయాబ్ అనేటువంటి ప్రాంతము, వ్యవసాయ ప్రాంతము ఎక్కడ ఉంటుందండి? ఆన్సర్ పంజాబ్లో దోయాబ్ అంటారు. నెక్స్ట్ చార్ అనేటువంటి వ్యవసాయ ప్రాంతము ఎక్కడ ఉంటుందండి అంటే అస్సాం. మైదాన్ అనేటువంటిది ఎక్కడ ఉంటుందండి? కర్ణాటక. తెరాయ్ అనేది ఉత్తరప్రదేశ్లో ఉండడాన్ని చూడవచ్చు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన ఏ రకమైన మట్టి రకంలో లిచ్చింగ్ గరిష్టంగా ఉంటుంది? Leaching answer option A laterite నేలలో లిచ్చింగ్ అనేది అత్యధికంగా ఉండడాన్ని చూడవచ్చు. ఎర్ర నేలల యొక్క రంగు ఈ క్రింది వాటిలో దేని వలన కలుగుతుంది? దేనివల్ల అండి? ఆప్షన్ సి ఇనుము యొక్క సమ్మేళనము ద్వారా కలుగుతుందండి. ఇంపార్టెంట్ క్వశ్చన్ చూద్దాం. ఎర్ర నేలల యొక్క రంగు క్రింది వాటిలో దేని వల్ల కలుగుతుందంటే ఇనుము సమ్మేళనం. క్రింది వాటిలో రేగురు అనే పదంతో సంబంధం కలిగి ఉన్న నేలలు నల్లని పత్తి నేల అంటారండి దీన్ని. ఓకేనా, పత్తి నేల, నల్లని పత్తి నేల, రేగురు అంటారు, రేగడి అని కూడా అంటారు. క్రింది ప్రకటనలో ఏది సరైనది కాదు? ఆప్షన్ ఏ తప్పండి, సున్నం పూయడం వల్ల నేల ఆమ్లత్వం మారుతుందనేది తప్పు. ఓకే, నేలలో అధిక ఆమ్లత్వం తేమతో కూడిన వాతావరణానికి విలక్షణమైనది. నేల ఆమ్లత్వం పెరగడం వల్ల నేల సంతానోత్పత్తి తగ్గుతుంది, అంటే సారవంతం తగ్గుతుంది. శుష్క వాతావరణము ఆల్కలీన్ నేల ద్వారా వర్గీకరించబడతాయి. Important. Next one, calcium ammonia nitrate యొక్క ప్రసిద్ధ నత్రజని ఎరువు ఎందుకంటే ఇది? ఆప్షన్ ఏ అండి, నత్రజని నెమ్మది సరఫరాదారు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో నేల తేమను నిలుపుకున్నందున ఏ మట్టిని తక్కువ నీరు పారుదల అవసరం ఉంటుందండి? దేనికండి? నల్లరేగడికి. ఓకే, నల్ల నేల.
నల్ల నేలలు పత్తి సాగుకు అనుకూలం. కారణం నేలలో హ్యూమస్ పుష్కలంగా ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ బి అండి. ఏ అనేది నిజం కానీ ఆర్ అనేది తప్పు. Okay, important. Humus ఉండదండి, కానీ నీటిని నిలుపుకునే సామర్థ్యం ఉంటుంది. క్రింది వాటిలో లాటరైట్ నేలల్లో ఎక్కువగా ఎక్కడ కనిపిస్తాయి? ఎందులో, ఏ రాష్ట్రంలో? ఆప్షన్ ఏ కర్ణాటకలో మనము లాటరైట్ నేలలు ఎక్కువగా చూడవచ్చు. ఈ క్రింది నేలల్లో ఏది సాధారణంగా తనను తాను దున్నుకునే నేలగా పిలువబడుతుంది? ఏంటండి? ఆప్షన్ డి నల్లరేగడి నేల. ఈ క్రింద ఇవ్వబడిన ఏ నేలలు కేరళలో సమృద్ధిగా ఉంటాయి? ఆప్షన్ బి లాటరైట్ నేలలు. సో గైస్, ఇంతటితో మనము భారతదేశ నేలలు అనే టాపిక్ అయితే కంప్లీట్ చేసాం. నెక్స్ట్ వ్యవసాయ రంగం అనేటువంటి టాపిక్ పైన నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. గైస్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you guys, thank you for support. Have a nice day. Bye.